Welcome to S4 Media. నేను మీ రమ్య. గత కొన్ని రోజులుగా బంగారం ధరలు భారీగా పెరిగి అందరినీ ఆశ్చర్యపరిచాయి. అయితే ఇప్పుడు కొంతవరకు తగ్గుముఖం పట్టాయి. 2 రోజుల క్రితం వరకు పసిడి ధరలు మళ్ళీ ఎగబాకగా ఈ రోజు మాత్రం స్వల్పంగా తగ్గాయి. ఇది బంగారం కొనుగోలుదారులకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. బంగారం మాత్రమే కాకుండా వెండి ధరలు కూడా ఇటీవల కాలంలో గణనీయంగా పెరిగాయి. ఎలక్ట్రిక్ వాహనాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు వెండి వాడకం పెరగడంలో దాని డిమాండ్ కూడా ఎక్కువైంది. అందువల్ల బంగారం తగ్గినా వెండి మాత్రం పెరుగుతూ కొనసాగుతుంది. హైదరాబాద్లో నిన్న 24 క్యారెట్ల బంగారం ధర 330 మేరకు తగ్గింది. ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,25,550గా ఉంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,15,040 వద్ద కొనసాగుతుంది. విజయవాడలో కూడా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,500 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,15,040గా ఉంది. వెండి ధర విషయానికి వస్తే స్వల్పంగా పెరిగి ప్రస్తుతం కిలోకి 1,62,100గా ఉంది. అయితే హైదరాబాద్, చెన్నై, కేరళ ప్రాంతంలో మాత్రం వెండి ధరలు మరింత ఎక్కువగా ఉండి కిలోకి 1,73,100 వద్ద కొనసాగుతున్నాయి. మొత్తం మీద బంగారం ధరలు తగ్గుతుండగా వెండి మాత్రం పెరుగుతున్న దిశగా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం S4 Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.